శాంతంగా ప్రకృతి మోహించిన అడవిలో. ఆ అడవిలో తెలివైన తాబేలు మరియు ఓ అసహనపూరితమైన కుందేలు ఉన్నాయి. కుందేలు ఎప్పుడూ తొందరపాటు ఉండేది. అది తాబేలును ఎప్పుడూ ఎగతాళి చేసేది. నీవు ఎంత నెమ్మదిగా ఉంటావో చూడు. నేను ఈ అడవిని 10 సార్లు పరిగెడతాను, కాని నీవు ఇంకా ఆ రాయికి కూడా చేరవు అంటూ కుందేలు నవ్వింది. తాబేలు శాంతంగా నవ్వుతూ ఎటూ చూడకుండా ముందుకు నడిచింది. ఒకరోజు కుందేలు విసుగు చెంది తాబేలును పోటీలో పాల్గొనమని సవాలు విసిరింది. మనం ఆ పెద్ద చెట్టు వరకు పరిగెత్తుదాం. నీకు ముందుగా ఓ అవకాశం ఇస్తాను అని కుందేలు అహంకారంగా చెప్పింది. తాబేలు ఎటువంటి అసహనం లేకుండా స్వీకరించి తలూపింది. కుందేలు తాను ఖచ్చితంగా గెలుస్తానని నమ్మింది. అది వేగంగా పరిగెత్తింది. పోలక్షణంగా అర్ధరహితంగా పోటీ జరుగుతుందని భావించి ఓ చెట్టు కింద తలపాగుచేసింది. ఇది చాలా సులభం అంటూ నిద్రపోయింది. అదే సమయంలో తాబేలు మాత్రం నిలబడకుండా ముందుకు సాగింది. ప్రతి అడుగు నెమ్మదిగా కాని ధృఢంగా వేసింది. దాని కళ్లలో స్థిర నిశ్చయబద్ధత కనిపించింది. లక్ష్యం మున్ముందే ఉంది, అది నిలువని, వెనక్కి తిరిగి చూడదు. కుందేలు మెలకువచ్చినప్పుడు తాబేలు ఇప్పటికే ముగింపు రేఖ దగ్గర ఉందని చూసి ఆశ్చర్యపోయింది. లేదు, నేను ఓడిపోను అంటూ పెద్దగా అరుస్తూ పరిగెత్తింది. కాని అప్పటికే ఆలస్యమైంది. తాబేలు గమ్యాన్ని చేరింది. కుందేలు తలదించుకుంది. నేను తప్పక గెలుస్తానని ఎంతో ధీమాగా ఉండిపోయాను. కాని నీ పట్టుదలని తక్కువ అంచనా వేశాను అని అంగీకరించింది. తాబేలు స్వచ్ఛంగా చిరునవ్వుతో చెప్పింది. నెమ్మదిగా కాని స్థిరంగా కదులుతూ పోతే గెలుస్తాం. ఈ విధంగా కుందేలు ఓపిక, వినయం, పట్టుదల అనేవి ఎంత ముఖ్యమో నేర్చుకుంది. అడవి జంతువులందరూ తాబేలును అభినందించాయి. ఎప్పుడూ మెల్లగా కాని స్థిరంగా ముందుకు సాగితే విజయం ఖాయం.